హైకోర్టు ఆదేశాలతో పోచమ్మ మైదానంలోని వివాదాస్పద స్థల సర్వే చేయడానికి సోమవారం సర్వే డిపార్ట్మెంట్ కదిలి వచ్చింది. గోదావరిఖని గాంధీ చౌరస్తా శివాజీనగర్ పోచమ్మ మైదానం దాని ముందు సంబంధించిన స్థలంలో సర్వే నంబర్ 693లో గల పట్టాదారుల 39 గుంటల భూమిపై గత కొన్ని సంవత్సరాలుగా సింగరేణి యాజమాన్యానికి పట్టాదారులకు మధ్య వివాదం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఈ ఏడాది జనవరిలో ఈ వివాదం రగులుతుంది. దీంతో ఈ పట్టాదారులు హైకోర్టును ఆశ్రయించగా న్యాయస్థానం ఇచ్చిన ఆదేశాల్లో జిల్లా సర్వే అధికారులు టిప్పన్ సర్వేను నిర్వహించారు. నగరం నలుమూలల అధికారులకు బృందాలుగా విడిపోయి లయ తిరిగారు. పెద్దపల్లి రెవెన్యూ డిపార్ట్మెంట్ సంబంధించిన ఏడీఈ శ్రీనివాస్ ఆధ్వర్యంలో సర్వే నిర్వహించడానికి కార్పొరేషన్ అధికారులు, సింగరేణి అధికారులు ల్యాండ్ పట్టాదారుల సమక్షంలో సర్వే నిర్వహించారు. టిప్పర్ పరికరంతో భూ సర్వేకు సంబంధించిన శాటిలైట్ సిగ్నల్ ద్వారా సర్వేను చేపట్టారు. కాగా ఈ సర్వే సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సింగరేణి సెక్యూరిటీ సిబ్బంది, గోదావరి కన్ వన్ టౌన్ పోలీసులకు బందోబస్తు చేపట్టారు. కాగా సర్వే అనంతరం రిపోర్టును అధికారులు హైకోర్టుకు సమర్పించనున్నారు.
Ashok hospital Godavarikhani. Doctor Ashok, MBBS DNB general surgery, general laser and laparoscopy surgeon, ex surgeon, Singareni hospital Godavarikhani సారథ్యంలో ప్రారంభించబడింది. మా హాస్పిటల్ నందు రొమ్ముగడ్డలు, చీముగడ్డలు, కడుపులో నొప్పి, appendix, gall bladder, varicose veins, piles, fistula, కుటుంబ నియంత్రణ, కొవ్వు గడ్డలకు చికిత్స, ఆపరేషన్లు చేయబడును. లేజర్ ద్వారా అర్షములకి ఆపరేషన్, లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్ సర్జరీ మా ప్రత్యేకత. అశోక్ హాస్పిటల్, పాత సాయి శ్రీనివాస హాస్పిటల్ బిల్డింగ్, పాత పోస్ట్ ఆఫీస్ ఎదురుగా, స్వతంత్ర చౌక్, గోదావరిఖని. Cell number 7680917248.